హాయ్ హలో నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. YouTube start చేయాలంటేనే చాలా కష్టం. స్టార్ట్ చేసిన తర్వాత మనకి వ్యూస్ రావాలన్నా సబ్స్క్రైబర్స్ రావాలన్నా ఫస్ట్ మన వీడియో క్వాలిటీ చూస్తారు, అలాగే కంటెంట్ ఎలా ఉందని చూస్తారు. సో ఇవన్నీ కావాలంటే మనం ఫస్ట్ మొబైల్ ఒక్కటే కాకుండా మనకి ఒక మైక్ కావాలి, ట్రైపాడ్ కావాలి, అలాగే ఒక సెల్ఫీ స్టిక్ కావాలి. సో ఇవన్నీ ఒకటొకటి కొనుక్కుంటా వెళ్ళాలి మనం, ఎందుకంటే అవి చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. అవి లేకుండా మనము వీడియోస్ అనేవి చేయలేము. లైట్ కూడా కావాలి. సో నేను అవన్నీ ఫస్ట్ నుంచి అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుంటూ వస్తున్నాను అనమాట. అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 3 మంత్స్కి ఏమో నేను లైట్ కొన్నాను, అలాగే మైకులు కొన్నాను అనమాట. మైకులు అంటే నార్మల్ మైకులే కొన్నాను నేను, పెద్ద పెద్ద కాస్ట్లీ కాస్ట్లీ అయితే ఏం కొనలేదు. సో ఇన్ని రోజులకు అంటే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత, అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయ్యింది, మానిటైజేషన్ అయిపోయింది, యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చేసింది. సో ఆ వీడియోస్ అన్ని నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను, మీరైతే చూడొచ్చు. సో ప్రజెంట్ ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఒక మైక్లు అనేవి కొన్నాను, ఎందుకంటే కొంచెం వాయిస్ అనేవి ఇంకా క్లారిటీగా ఉండాలి అన్న ఇంటెన్షన్తో నేను మైకులు అనేవి Amazon లో బుక్ చేశాను అనమాట, ఆర్డర్ పెట్టాను. సో ఈ రోజే మైకులు వచ్చాయి. సో అవి ఎలా ఉన్నాయి, ఎలా మనము అంటే వాయిస్ క్లారిటీ అంటే ఇప్పుడు ఉన్న మైకులకి అంటే ఫస్ట్ ఉన్న మైకులకి ఇప్పుడు వచ్చిన మైకులకు డిఫరెన్స్ ఏంటిది అవన్నీ మనము ఈ వీడియోలో చూద్దాము. సో అలాగే నేను ముందున్న మైకులను అయితే నేను చూపిస్తాను. సో ఇవే నేను మైకులు, ఇవి వచ్చేసి ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇవి కొన్నాను. అంటే 1 ఇయర్ అయింది ఇవి కొని, కానీ ఎప్పుడు నాకు ఎలాంటి ట్రబుల్ అయితే ఇవి ఇవ్వలేదు. ఇవి వచ్చేసి అప్పుడు 1000 రూపీస్ అనమాట, అంటే 1 ఇయర్ బ్యాక్ కొన్నాను. ఇప్పుడైతే ఇవి కాస్ట్ తక్కువే అనమాట, ఇంకా తక్కువ తగ్గించారనమాట. ఇవి మనకి 600కి 700కి కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకొకటి ఏంటిదంటే ఇది నేను కాలర్కి పెట్టుకుంటే కొద్దిగా వాయిస్ అనేది ఇట్లా బ్లర్ లాగా క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తుంది. సో అందుకనేసి నేను మైక్లు అనేవి కొద్దిగా దూరంగా పెడితే వాయిస్ కొంచెం క్లారిటీగా ఉందన్నమాట నాది. సో ఇవన్నీ ఎందుకు అనేసి నేను ఇన్ని రోజుల కంటే 1.5 ఇయర్కి నేనైతే Amazon లో కొంచెం క్వాలిటీ ఉన్న మైకులను అయితే బుక్ చేశాను. సో అవి చూపిద్దామనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాము, ఇవి ఏ మైకులు, ఎలా క్వాలిటీ ఉన్నాయి. సో ఇవన్నీ నేను ఇది ఓపెన్ చేసిన తర్వాత చెక్ చేసిన తర్వాత కూడా నేను మీకు చెప్తాను. సో ఇప్పుడైతే మనం ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాము. Amazon లో ఆల్రెడీ మనం అన్బాక్సింగ్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో అనేది తీయాలి. మనం యూట్యూబ్ ఛానల్ ఉన్నా లేకున్నా మనం వీడియో తీస్తేనే మనకి కొంచెం బెటర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొంచెం మిస్టేక్ వల్ల వేరే వేరేవి మనకి వాళ్ళు డెలివరీ చేస్తారు కదా. సో ఆ పర్పస్ ఉంది కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ మనము ఇంతకు ముందు కూడా చూసాము, ఒక ఐటెం బుక్ చేసి ఇంకొక ఐటెం రావడము, సో అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఫస్ట్ వీడియోతోనే అన్బాక్సింగ్ చేస్తే మనకి చాలా మంచిది అని అనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే నేను ఈ wireless మైకుల్ని అయితే బుక్ చేశాను. ఇది నాకు ఈ రోజు అంటే మార్నింగ్ ఆర్డర్ పెట్టాను, నాకు ఈవినింగ్ వరకు ఇది వచ్చేసింది. ఇది ఎందుకు బుక్ చేశాను, ఇంత సడన్గా డెలివరీ ఎందుకు పెట్టాను, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను మార్నింగ్ ఆర్డర్ పెట్టుకున్నాను, ఈవినింగ్ వరకు నాకు డెలివరీ అనేది అయ్యింది ఇది. సో ఇదైతే కనుక మనము ఒకసారి టెస్ట్ చేసి చూద్దాము ఎలా ఉన్నాయి అనేసి. నేను కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను, ఎందుకంటే ఇంకా చాలా రోజుల నుంచి ఒక మంచి మైకులు అనేవి కొనాలనుకున్నాను. సో కానీ మళ్ళీ ఎక్కువ కాస్ట్లీ కాస్ట్లీ కూడా ఉన్నాయనుకోండి, ఎందుకంటే మనకు పక్కన రోడ్డు ఉంటుంది, రోడ్డు మీద నాయిస్ అవన్నీ తీసుకోకుండా క్లారిటీగా వాయిస్ వచ్చే మైకులు కూడా ఉన్నాయి మనకి. కానీ ప్రస్తుతానికి నేను ఇది చాలా అనుకున్నాను, నా బడ్జెట్లో ఇది చాలా అనుకుని నేను ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. సరే ఇప్పుడు ఇది ఓపెన్ చేసి మనం చూద్దాము, ఇందులో ఏమేమి ఉన్నాయో చెక్ చేద్దాం ఒకసారి. సో పౌచ్లు అయితే వచ్చాయి మైకులు, బాగుంది కదా పౌచ్. ఎక్కడ నేను ఇవి ఆల్రెడీ వేరే ఛానల్ వాళ్ళకు ఇవి ఉండడం నేను గమనించాను. అసలు ఇవి ఎందుకు అని అనుకున్నాను. సో ఎందుకు నేను ఈ వీడియోలో ముందు ముందు చెప్తాను నేను మీకు. సో ఇవి ఎందుకంటే నాయిస్ కంట్రోలర్ అనమాట. మన వాయిస్ కొంచెం అటు ఇటు ఉంటే ఇవి వీటికి అటాచ్ చేస్తే కొద్దిగా క్లారిటీ అనేది వస్తుంది. సో వీటి ఒరిజినల్ పేరు మీకు ఏమన్నా తెలిసింటే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు. ఇంకొకటి చూడండి, ఇవి 3 వచ్చాయి మనకి మైకులు. సో 2 మైకులు ఒక రిసీవర్ అనేది మనకి వచ్చాయి, టోటల్ 3 అనమాట. సో చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఇయర్ ఫోన్స్ కదా, ఇయర్ ఫోన్స్ వచ్చాయి. తర్వాత వచ్చేసి ఇది ఛార్జింగ్ కేబుల్, అలాగే ఇది వాయిస్ టెస్ట్కి. సో ఇయర్ ఫోన్స్ 2 pairs వచ్చాయి. సో ఇవన్నీ మొబైల్ కనెక్టింగ్, ఛార్జింగ్ పిన్నులు, సో ఇవన్నీ ఇందులో ఉన్నాయి. సో ఇందులో ఇప్పుడు మనకు ఏదైనా సరే మనము ఇట్లాంటి థింగ్స్ కానీ, లేదంటే మొబైల్ కానీ, లేదంటే ఎలక్ట్రికల్ సామాన్లు, ఇప్పుడు ఏవైనా మనం ఆర్డర్ పెట్టుకుంటే ఇలాంటివి ఒక బుక్ అనేది వస్తుంది కదా. సో చాలా మంది ఈ బుక్ అసలు చదవరు, వేస్ట్ అని పాడేస్తుంటారు. కానీ వీటికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ మనకి ఇలాంటి బుక్లో ఉంటుంది. కానీ ఎవ్వరు దీన్ని పట్టించుకోరు. కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇందులోనే ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేయండి. మనకి ఇందులో ఏదైనా దీనికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనం ఈ బుక్లో చూస్తే కనుక ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది దీంట్లో ఉంటుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే తెలియక ముందు నేను కూడా ఇలాంటివన్నీ పాడేసా వేస్ట్ ఏమో అనేసి. కానీ ఇది మనము జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మనకి ఇది యూజ్ అవుతుందన్నమాట. సో అందుకోసం అనేసి నేను చెప్తున్నాను, ఈ బుక్ ఖచ్చితంగా మన దగ్గరే పెట్టుకోవాలి. వీడియో ఒకటి చేసి టెస్ట్ చేద్దాము.
సో దీన్ని ఇప్పుడు మనము యూజ్ చేద్దాము. ఈ వైర్ వచ్చేసి ఇలా పెట్టేసేయాలి. తర్వాత ఇక్కడ ఆన్ బటన్ ఉంటుంది. సో ఆన్ చేస్తే ఈ విధంగా మనకి ఆన్ అవుతుంది. సో ఇక్కడ ఇంకొక వైపు ఉంది కదా, ఈ వైపు వచ్చేసి మన మొబైల్కి కనెక్టింగ్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఇది రిసీవర్ అనమాట, అంటే మొబైల్కి మనం ఆండ్రాయిడ్ మొబైల్కి కనెక్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము మైక్లో యూజ్ చేద్దాం. ఇది మనం పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఆన్ చేద్దాం ఒకసారి. సో ఇది క్లారిటీ కోసం, అలాగే noise control, voice control, so అన్నిటికీ ఇది హెల్ప్ అవుతుంది మనకి. దీని వచ్చేసి మనం ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ హోల్కి ఇలా ఇలా యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు వాయిస్ చెక్ చేద్దాం మనము ఈ మొబైల్ నుంచి.
సో చూసారు కదా, నేను వేరే మొబైల్ నుంచి వీడియో దింపి ఇది ఎలా కనెక్ట్ చేయాలంటే ఈ మైక్లో ఎలా మొబైల్కి కనెక్ట్ చేయాలి అనే దాని గురించి నేను చెప్పాను. మీకు అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే ఈ మైకులతో నేను జస్ట్ ఇప్పుడు ప్రజెంట్ వాయిస్ అనేది చెప్తున్నాను వీడియో దింపి. సో ఇదే అనమాట. వాయిస్ ఎలా ఉందో మనం ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాము. సో నాకు తెలిసి బాగానే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఓల్డ్ మైకులకు వాయిస్ ఎలా ఉంది, అలాగే ఈ న్యూ మైక్లకి వాయిస్ ఎలా ఉంది, క్లారిటీ ఉందా లేదా, మీకు నచ్చిందా లేదా, డిఫరెన్స్ అనేది కనిపిస్తుందా లేదా అనేది నాకైతే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ఎందుకంటే ఈ వీడియోలోనే నేను 2 టైప్స్ ఆఫ్ మైకులు అనేవి యూజ్ చేశాను. అంటే ఫస్ట్ ఒక 5 మినిట్స్ వచ్చేసి పాత మైకులతో వాయిస్ అనేది చెప్పాను, తర్వాత వచ్చేసి కొత్త మైకులతో చెప్పాను. సో ఇందులో ఏది బాగుందో నాకైతే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సరే, ఓకే అండి, ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని. అలాగే ఈ మైకులు నేను అంటే ఇంత అర్జెంటుగా అంటే ఎమర్జెన్సీగా ఎందుకు కొన్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అంతవరకు నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.